హాయ్ ఫ్రెండ్స్, నేను డాక్టర్ జరీనా బేగం. ఈరోజు కవిత తిరుగు ప్రయాణం. మనము నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య అయిపోయిన తర్వాత మన ఫీలింగ్స్ ఎలా ఉండాలి అన్నది నేను ఈ కవితలో చెప్పడానికి ప్రయత్నించాను, వినండి. ఇప్పుడే అడ్జస్ట్ అవడం నేర్చుకోవాలి. తాతయ్య, నానమ్మ అన్న పిలుపులు విన్నప్పుడు ఇక మనం అజమాయిషీ చలాయించే రోజులు పోయాయని తెలుసుకోవాలి. పిల్లల మాటలు వినే రోజులు వచ్చాయని అర్థం చేసుకోవాలి. సలహాలు ఇవ్వడం మానేయాలి. మన అనుభవాలు వేరు, వీరి జీవిత వరవడి వేరు అన్నది గమనించుకోవాలి. ఇప్పుడు వారి గురించి కాదు, మన గురించే ఆలోచించడం మొదలుపెట్టుకోవాలి. మన రోజువారీ జీవితం అప్పటి పరుగుల ప్రవాహం వేరు, ఇప్పటి ఈ విశ్రాంత తటాకం వేరు అన్నది తెలుసుకోవాలి. ప్రతి పనిలో ప్రేక్షక పాత్ర వహించాలి. ముఖంపై శాంతిని నెలకొల్పుకోవాలి. పెద్దరికంతో హుందాగా దైనందిక జీవితాన్ని మార్చుకోవాలి. కొంచెం వదులైన దుస్తులు వేసుకోవడం అలవాటు చేసుకోవాలి. అరికాళ్లకు మెత్తని చెప్పులు తొడుక్కోవాలి. శక్తికి మించి ఆలోచించడం మానేయాలి. కొన్ని రోజులకొకసారి అయినా మనకిష్టమైనవి తినేయాలి. డైటింగ్ మన రొటీన్ జీవితం కాదు. కొంచెం కొంచెం తినాలి, అన్నీ తినాలి. బాడీ ఫ్లెక్సిబుల్ అవడానికి మూమెంట్స్ చేయాలి. బరువు తగ్గించుకునేందుకు ఎక్సర్సైజ్ చేసే వయస్సు కాదు మనది. రోజు వీలైతే స్నేహితులతో మాట్లాడేస్తే సరి. మన సమవయస్కుల మన సమస్యలు అన్నీ ఒకేలా ఉంటాయి. చూసి విని చేసేదేమీ ఉండదు. వారు మన మాట వినరు, వారి మాట మనం వినం. చిన్నపిల్లలతో ఎక్కువగా గడిపితే అదే హాయి. రిలాక్స్గా కూర్చుంటే మనకే మంచిది. గాలి వెలుతురు ఉన్న స్థలాన్ని ఎన్నుకొని పజిల్స్తో వేళ్ళు, మెదడు చురుగ్గా ఉండేలా ప్రాక్టీస్ చేసుకుంటే సరి. అలసిపోతే పగటిపూట కూడా నిద్రపోవచ్చు. దాహం లేకపోయినా నీళ్లు తాగాలి. నడవగలిగితే నడవాలి. ఆ తర్వాత నడవలేని పరిస్థితి రావచ్చు. మసాజు చేయడానికి హెల్పర్ని పెట్టుకుంటే ప్లేగ్రౌండ్లో పరుగులు తీసినట్లు. వీరే రోజంతా మనం యాక్టివ్గా ఉండడానికి కారకులు.
డాక్టర్స్పై పెట్టే ఖర్చు వీరిపై పెట్టడం చాలా శ్రేయస్కరం. చుట్టూ ఉన్న వాళ్లతో శాంతిగా, స్నేహపూర్వకంగా మాట్లాడడం ఇప్పుడు చాలా అవసరం. వెళ్ళగలిగితే వివిధ ప్రాంతాలు తిరిగి వచ్చేయాలి. గతకాల విజయాలు, వైఫల్యాలు వాటి జోలికి వెళ్ళకూడదు. ఇప్పుడున్న ఈ కాలం మనది. దీన్ని ఎంత సులభతరంగా గడపాలో అదే మనకున్న ఒకే ఒక పని. ప్రార్థనలో మన కాలాన్ని గడిపితే శాంతి. మన ఆస్తిపాస్తులు పిల్లలకే కాదు, అవసరార్థులకు కూడా కేటాయిస్తే ఆ తృప్తి ముఖంపై శాంతిని పెంచుతుంది. జీవితపు ప్రయాణంలో ఎన్నో స్టేషన్లు. ఈ వయస్సులో ప్రతి స్టేషన్లో ఒక సమవయస్క నా అన్న వ్యక్తి తన కాలపరిమితి కరిగిపోయి దిగిపోవచ్చు. మన మజిలీ కూడా ఎప్పుడొస్తుందో మనకు తెలియకపోవచ్చు. అందుకే సంతృప్తిగా తిరుగు ప్రయాణానికి సిద్ధపడాలి. మనం లేకపోతే తను ఎలా ఉండాలో, తను లేకపోతే మనం ఎలా ఉండాలో ఉండగలగాలో మానసికంగా సిద్ధమవ్వాలి. హాయిగా అన్నీ సర్దేసి ఇంటి మంచంలో అందరి మధ్య శ్వాసించడం ఆగిపోతే ఎంత హాయి. మా అమ్మగారు ఈ విధంగానే ఇంత సంతృప్తికరంగా మా మధ్యే పరమపదించారు. Thank you.